ఈరోజు పాదయాత్ర చేస్తుంటే సుభద్రమ్మ వచ్చింది. జగన్ లాంటి దరిద్రపు పరిపాలన నువ్వు తీసుకురావద్దు బాబు అని నాకు చెప్పింది. సుభద్రమ్మకి చెప్పిన, మా తాతగారు అంత మంచి పేరు వస్తుందో లేదో తెలీదు, మా తండ్రి గారు అంత మంచి పేరు నాకు వస్తుందో లేదో తెలియదు, కానీ వాళ్ళకి చెడ్డ పేరు మటుకు మీ లోకేష్ తీసుకురారని సుభద్రమ్మకి నేను హామీ ఇచ్చిన. ఎమ్మెల్సీ ఎన్నికల దెబ్బకి తాడేపల్లి ప్యాలెస్ ఫౌండేషన్లే షేక్ అయినాయి. ఎన్నికల ముందల ఈ జగన్మోహన్ చెప్పాడు సింహం సింగిల్ గా వస్తుందని. ఎమ్మెల్సీ ఎన్నికలైన తర్వాత అందరికి ఒక సంచి ఇచ్చి స్టిక్కర్లు అంటించే పరిస్థితికి వచ్చాడు. ఏం చెప్తున్నాడు? నువ్వే మా భవిష్యత్తు స్టిక్కరా? కుక్క కూడా స్టిక్కర్ వీకి ఇంత దరిద్రమైన పరిపాలన ఎప్పుడు చూడలేదని చెప్పాడు. ఇంకోటి ఏం చెప్పాడు? నువ్వే మా నమ్మకమా? అరే తల్లి చెల్లి నమ్మనోడిని మనం నమ్ముతామా అని ఈ రోజు మహిళలు అడుగుతున్నారు.